నా భవనం మనోహరం, వర్ణనాతీతం, ఎంతానందం, సమ్మోహనం. దూరమేఘ పొరలలో దూర తారాపదము ఆవలా. ఓ దూరమేఘ పొరలలో దూర తారాపదము ఆవలా. దూరమేఘ పొరలలో దూర తారాపదము ఆవలా. దూత బృందముల్ సంతోషమై పాడుచున్న స్వర్గ వీధిలో, దూత బృందముల్ సంతోషమై పాడుచున్న స్వర్గ వీధిలో. మీకేమైనా అర్థమవుతుందా నేను పాడుతున్నది? మనం కొన్ని చోటకి వెళ్తే అక్కడ ఛానల్ మ్యూజిక్ వినిపిస్తూ ఉంటుంది, మంచి పాటలు వినిపిస్తూ ఉంటుంది. మన కొరకు మహారాజు అయిన యేసు సిద్ధపరిచిన ఆ ఇల్లు ఎక్కడ ఉందో అక్కడ ఆ స్ట్రీట్లో దేవదూతలు వాద్యములు వాయించు పాట పాడుతున్నారు. హలో హలో, దేవదూతలు పాట పాడుతున్న ఒక బంగారపు వీధిలో నేను అడుగుపెట్టి వెళుతున్నప్పుడు నా కొరకు సిద్ధపరిచిన ఇల్లు అక్కడ ఉంది. హల్లెలూయా. నా ప్రాణ ప్రియుడను మునుపెల్లిన శుద్ధులను, నా ప్రాణ ప్రియుడను మునుపెల్లిన పరిశుద్ధులను చేతులెత్తి ఊపి చాచి నాకు స్వాగతం పలుకగా, చేతులెత్తి ఊపి చాచి నాకు స్వాగతం పలుకగా, దూత బృందముల్ నమస్కరించి చేర్చును స్వభవనానికి. దూత బృందముల్ నమస్కరించి చేర్చును స్వభవనానికి. నా భవనం మనోహరం, ఎంతానందం వర్ణనాతీతం సమ్మోహనం. దూరమేఘ పొరలలో దూర తారాపదము ఆవలా దూత బృందముల్ సంతోషమై పాడుచున్న స్వర్గ వీధిలో. నేను యుఎస్ వెళ్ళినప్పుడు నాకు ఎయిర్పోర్ట్లో దిగగానే మా అన్నయ్య పరిగెత్తి వచ్చారు, చేతులు ఊపి. అలా పరిగెత్తి చేతులు ఊపి చాచి పరిగెత్తి వచ్చారు. నన్ను హత్తుకున్నారు. హత్తుకొని నా ట్రాలీ ఆయన పట్టుకున్నారు. తీసుకొని వెళ్తున్నారు. ఎక్కడికి? ఇంటికి. తీసుకొని వెళ్ళి చెప్పారు, ఇది నీకున్న రూమ్. ఒక సూట్ నాకు చూపి చెప్పారు, ఇది నేను నీ కొరకు కొని పెట్టాను. అక్కడ నాకు కావాల్సిన అన్నీ అక్కడ పెట్టి ఉండాను. హలో, అర్థమవుతుందా మీకు? యేసునాథుడు చెప్తున్నారు, నేను నీ కొరకు అలాగ అన్ని సిద్ధపరిచి పెట్టాను, నీవు వస్తే చాలు. హల్లెలూయా. మనం ఆ పరలోకంలోనికి అడుగు పెడుతున్నప్పుడు దేవదూతలను, మనకంటే ముందు వెళ్ళిన పరిశుద్ధులను, ఆమేన్, ఈ మధ్య కాలంలో వెళ్ళిన ప్రవీణ్ పగడాల గారు కూడా వచ్చి చేతులెత్తి చూపి, అయ్యా రండి అని చెప్పి పిలిచి తీసుకొని పో మనల్ని చేర్పిస్తున్న ఆ నిత్యరాజ్యం. హల్లెలూయా. నా భవనం, నాకు సొంతమైన ఇల్లు అక్కడ ఉన్నది. మేఘ పొరల మీద తారాపదములు ఆవల నా కొరకు సిద్ధపరిచిన గృహం. నా యేసు అబద్ధం ఆడరు, నా యేసు సత్యమే అని చెప్పినదని ఆయన చేస్తారు. చూసారా? మనోనేత్రంలో అది కనిపిస్తుంది, హృదయ లోపల అది కనిపిస్తున్నది. ఇక్కడ ఇల్లు లేదా అని శత్రువు చెప్తున్నప్పుడు అది చూపించి చెప్పాలని ఉంది. నీ ఒక్కసారి వస్తే నీకు కనిపిస్తుంది, ఈ భూమిలో ఎక్కడ కూడా అంత మనోహరమైన ఒక సౌధం ఉండదు. హల్లెలూయా. అది లోపల నిశ్చయతగా నిరీక్షణగా మారుతున్నప్పుడు ఇక్కడ ఉన్నది లేదని చెప్పి నన్ను ఆపటానికి అపవాదికి సాధ్యం కాదు. అర్థమవుతుందా? ఇట్టి నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ఈ విశ్వాసం నుండి మనం తొలగిపోయారా అని, ఆ భ్రష్టత్వం సంభవించిందా అని మనం పరిశీలన చేయాలి అన్నారు. అర్థమవుతుందా? నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఈ నిరీక్షణ ఉందా? ఈ నిరీక్షణ ఉందా? నిత్యరాజ్యం చేర్చబడతానని, నిత్య భవనమున్నదని, నిత్య జీవమున్నదని ఆ విశ్వాసం ఉందా?
అది లేకపోతే మనం భ్రష్టులమై ఉన్నాం. మనం వేరే ఏదో నమ్మి ఉన్నాం, మనం వేరే దేనికో వెళ్తున్నాం. ఆ విశ్వాస లోపల ఎంటర్ అయితే మిగిలినదన్నీ సరి అవుతుంది. దుఃఖం సంతోషమై మారును. అన్నిటికంటే ముఖ్యమైన సంతోషం ఏం తెలుసా? ఈరోజు వ్యతిరేకించేవారు, ఈరోజు నిందించేవారు, ఈరోజు హత్య చేసినటువంటి వారు రేపు పరిశుద్ధ వాక్యం పట్టుకుని రక్షణ పొంది ప్రవీణ్ పగడాలనికి దైవజనుడు చంపబడ్డారు. ఆమేన్. ఏ పోలీస్ అధికారి చంపలేదు, యాక్సిడెంట్ చెప్పినా కూడా నాకే భయం లేదు, చంపబడ్డారు, హత్య జరిగింది. స్తోత్రం. కానీ చంపినటువంటి అదే వ్యక్తులు మారు మనసు పొంది పశ్చాత్తాపడి యేసు కొరకు వారు కూడా హతసాక్షులై ఆ నిత్య రాజ్యంలో చేరేటప్పుడు ప్రవీణ్ పగడాల కూడా చెప్తారు, పర్వాలేదు, నన్ను చంపారని నీవు అనుకున్నా కదా, కానీ పర్వాలేదు, క్రీస్తు కొరకు మనం సాక్షులమై మారాం కదా, మనం చేరి ఉన్నాం ఒక్క చోటలో. మనకున్న ఈ నిరీక్షణ లోకముకి లేదండి. అదే మన దుఃఖం. ఈ సత్యం వీరు కూడా తెలుసుకుంటే, ఈ కృప వీరికి కూడా దొరికి ఉంటే ఎంత బాగుండేది ప్రభా. నాకు ఇచ్చిన ఈ నిరీక్షణ ఈ పిల్లలు కూడా దొరికి ఉంటే ఎంత బాగుండేది. అదొకటి మాత్రమే దుఃఖంగా ఉండేది. హల్లెలూయా. కానీ ప్రభు చెప్పారు, నీ దుఃఖం సంతోషమై మారును. వారి కొరకు నీ ప్రార్థన చేస్తారా? వారి కొరకు నీ కన్నీరు కారుస్తారా? వారు కూడా చేర్చబడతారు. బంగారు భవనముల్ మెరిసే గోపురముల్ 12 రత్నరాళ్ళతో నిర్మించే మందిరము, 12 రత్నరాళ్ళతో నిర్మించే మందిరము, చూచి నా కన్నులు ఆనందాశ్రువులు విడువగా, చూచి నా కన్నులు ఆనందాశ్రువులు విడువగా, నా భవనం మనోహరం ఎందానందం, నా భవనం మనోహరం వర్ణనాతీతం ఎందానందం మనోహరం. దూరమేఘ పొరలలో దూర తారాపదము ఆవలా, దూరమేఘ పొరలలో దూర తారాపదము కావలా, దూత బృందముల్ సంతోషమై పాడుచున్న స్వర్గ వీధిలో, దూత బృందముల్ సంతోషమై పాడు నా భవనం మనోహరం, ఎంతానందం వర్ణనాతీతం. ఎంత ప్రకాశితం, ఎంత ప్రశోభితం, ఎంత ప్రకాశితం, ఎంత ప్రశోభితం. హల్లెలూయా పాడే శుద్ధులతో ఆలయం పూరితం. హల్లెలూయా పాడే శుద్ధులతో ఆలయం పూరితం. నేను పాడేదను ఆ గుంపుతో కలిసేదన్ యుగాయుగం. నేను పాడేదను ఆ గుంపుతో కలిసేదన్ యుగాయుగం. నా భవనం మనోహరం, ఎంతానందం వర్ణనాతీతం సమ్మోహనం. నా భవనం ఓ అప్పా వర్ణనాతీతం సమ్మోహనం. దూరమేఘ పొరలలో దూర తారాపదము కావలా, దూరమేఘ పొరలలో దూర తారాపదము కావలా, దూర బృందముల్ సంతోషమై పాడుచున్న దూత బృందముల్
సంతోషమై పాడుచున్న స్వర్గ వీధిలో.
నా భవనం
మనోహరం.
ఎందానందం వర్ణనాతీతం సమ్మోహనం.